ఆ తమస్సు రజస్సు కలిగిన రాక్షసుడు అది.
అర్థమైందా? కలి ఎవరు అంటే మానవుడు కాదు, రాక్షసుడు.
మానవుడు రాక్షసుడు.
ఈ రాక్షసుడు పరీక్షిత్ మహారాజు దగ్గరికి వస్తాడు. పరీక్షిత్ మహారాజు ఎవరు అంటే ధర్మరాజు పుత్రుడు అభిమన్యుడు. అంటే అర్జునికే కొడుకు అని ఆయన పెద్దనాన్న, ఓకే. అభిమన్యుని మనుమడు, సారీ కొడుకు, అభిమన్యుని కొడుకు పరీక్షిత్ మహారాజు ధర్మయుద్ధం అంటే ధర్మాన్ని పాలిస్తున్నాడు.
కొడుకు పరీక్ష.
ధర్మరాజు అయిపోయిన తర్వాత అప్పుడు కలి పురుషుడు వచ్చి ఇప్పుడు మీ పని అయిపోయింది, యుగం అయిపోతుంది, నేను పరిపాలించాలి అని రాక్షసుడు వస్తాడండి. ఆ రాక్షసుడు వచ్చినప్పుడు పరీక్షిత్ మహారాజు ఏమంటాడంటే, నేనున్నంత కాలము అంటాడు, నేనున్నంత కాలము నువ్వు రావద్దు. మంచిగా వినండి, మనకు తెలియని సత్యాలండి ఇవి.
చాలున్నాయి తెలియని సత్యాలు.
అంటే నేనున్నన్ని రోజులు ఇక్కడ ధర్మము సత్యము తప్ప వేరేది లేదు, ఇక్కడ ఇదే ఉంటది, నువ్వు వస్తే అంత అధర్మం ఉంటుంది అని నేనున్నంత కాలం రావద్దు అంటాడు. ఈ పాయింట్ పట్టుకోవాలి, ఈ నేనున్నంత కాలం రావద్దు అంటాడు. సరే, నువ్వు ఉన్నంత కాలం నేను రావద్దు కాబట్టి మరి నేను ఈ వచ్చినాను కాబట్టి నేను ఎక్కడ ఉండాలో మీరే ఉంచండి అన్నాడు. మీరు నేను ఎక్కడ ఉండాలి అని చెప్పిండు. ఎక్కడ ఉండాలి అంటే ఎవరికి 5 స్థానాలు ఇచ్చాడండి. ఫస్ట్ 4 ఇస్తాడు. ఒకటి జూదం ఆడే వాళ్ళ దగ్గర, పరస్త్రీని అపహరించే వాళ్ళ దగ్గర, అబద్ధాలు ఆడే వాళ్ళ దగ్గర, ఇంకా కామం కోరికలు ఎక్కువగా అత్యాశలు ఉంటాయి చూడు వాళ్ళ దగ్గర. ఈ 4 స్థానాలలో రాక్షస గుణాలు ఉంటాయి, నువ్వు అక్కడ ఉండు అంటాడు. తర్వాత నాకు సరిపోదు అంటాడు. అందరూ ఈ 4 అలవాటు చేసుకోరండి అందరూ, కొందరు మహానుభావులు ఉంటారు కదా అని కలి బాగా ఆలోచించి నాకు 4 సరిపోవు, 5వది కావాలి అంటాడు. అప్పుడే స్వర్ణం ఎక్కడ ఉంటుందో అంటే బంగారం ఎక్కడ ఉంటుందో అక్కడ నువ్వు ఉండు అంటాడు. ఎక్కువ బంగారం మీద ఎవరికి మోహం ఉంటుందో అక్కడ అయితే ఏం చేశాడు ఆ కలి పురుషుడు తెలివితో అడిగిండు. ఈ ధర్మరాజేమో అలా అనేసరికి పైన నెత్తి పైన ఏముంటుందండి కిరీటము? బంగారంది ఉంటుంది అప్పటోళ్ళకి. ఆ బంగారం కిరీటంలో వెళ్ళి కూర్చున్నాడు. ఎవరు?
కలిపురుషుడు
కలిపోయి ఆడ నెత్తి మీద కూర్చున్నాడు. ఎవరి నెత్తి మీద?
కిరీటంలో
ఎవరి నెత్తి మీద? పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు ఎవరు?
అర్జునుని మనమడు.
అర్జునుని మనమడు, అభిమన్యుని కొడుకు. గుర్తుంది? ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? నెత్తి మీద కూర్చున్నప్పుడు ఏమైతుంది? మొత్తం చేంజ్ అయిపోతుంది. ఏమైపోయిందంటే కోపం స్టార్ట్ అవుతుంది ఆయనకి. అసలు కలి అంటే ఏంటంటే రాక్షసుడు కాబట్టి రాక్షస గుణాలు ఏంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, అరిషడ్ వర్గాలు అంటే 6 వర్గాలు, అంటే 6 గుణాలు ఆయన లోపలికి వచ్చేసినాయి. ధర్మరాజు సత్యంతో ఉన్నవాడు, ధర్మం తప్ప అధర్మం తెలియనివాడు, సత్యం తప్ప అసత్యం తెలియనివాడు. కలి నెత్తి మీద కూర్చునేసరికి తను వేటకు వచ్చినప్పుడు దాహం వేసింది. ఇక్కడ కూర్చున్నాడు ఆయన ఆల్రెడీ. కూర్చున్నాక ముందుకు వెళ్తున్నాడు, దాహం వేస్తుంది. దాహం వేస్తున్నప్పుడు ఒక ముని, ఒక మహాముని సమాధి స్థితిలోకి ధ్యానంలో కూర్చొని సమాధి స్థితిలో ఉన్నాడు. ఆయనని మంచినీళ్ళు అడిగితే ఆయనకి ఎక్కడ వినిపిస్తుంది? వినిపించకపోతే అప్పుడు అహం వచ్చింది. కలి ఉన్నాడు నెత్తి మీద, అంతకుముందు అహం ఉండకపోతుండే. అప్పుడు నేను రాజుని పిలిస్తే నీళ్ళు అడిగితే నువ్వు ఇయ్యవా అన్న అహంకారం వల్ల ఏమైంది, ఆ యొక్క ఋషి తపస్సులో ఉన్నప్పుడు చనిపోయిన పామును తీసి మెడలో వేస్తాడు. ఆయనకి వేసినప్పుడు తన పుత్రుడు చూస్తాడు, అంటే ఎవరో శిష్యులు చూసి పుత్రునికి చెప్తారు. చెప్పినప్పుడు ఏమైంది అక్కడ అంటే ఆ మునిపుత్రుడు వచ్చి అసలు ఇది ఎవరు వేసిండ్రు అని చెప్పి ధ్యానంలో కూర్చొని, ఇప్పుడు మనం చేసిన ధ్యానంలో కూర్చొని మూడో కన్నుతో ఈ పాపం ఎవరు చేసిండ్రు అని సత్యాన్ని తెలుసుకొని ఆ రాజుకి శాపన పెట్టిండు. ఏం శాపన? 7 రోజుల్లో ఈ మహారాజు చనిపోవాలి అని శాపన పెట్టిండు. చూడండి, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే మన వాక్కుకి అంత శక్తి ఉంటుంది. మన వాక్కుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. అందుకే గీత ఇష్టం వచ్చినట్లు మాట్లాడే హక్కు అర్హత మనకి లేదు అని మనకి గీత నేర్పిస్తుంది. అందుకని ఏదన్నా పొరపాటున మనం మాట్లాడుతుంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు అని చెప్తారు పెద్దలు. అందుకని మాట మీద ధ్యాసతో మాట్లాడాలి అని చెప్పి మనం ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాలి. ఇక్కడ ఏమైపోయింది, ఆ ముని పుత్రుడు ఏం చేసిండు, శాపన పెట్టిండు. ఈ శాపనని తెలుసుకున్న ముని పరిగెత్తి రాజు దగ్గరికి వెళ్తాడు. ఎప్పుడైతే రాజు కోటకి వెళ్ళి కిరీటాన్ని తీసి కింద పెడతాడో ఆ కలిమాయ తొలగిపోతుందండి. గమనించండి, బంగారంలో ఉంటాడు. ఆ బంగారాన్ని ఎప్పుడైతే కిందికి దించగానే కలిమాయ తొలగిపోయి స్పృహలోకి వచ్చి నేను పాపం చేసొచ్చినా, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని బాధపడుతున్న సమయంలో ఏ ముని మెడలో అయితే పామును వేశాడో ఆ ముని అక్కడికి వెళ్ళి, నువ్వు 7 రోజుల్లో చనిపోతున్నావు, ఈ విషయాన్ని చెప్పడానికే నేను వచ్చాను అని చెప్పి ఆ మా పరీక్షిత్ మహారాజుకి చెప్తాడు. గొప్ప ధర్మరాజు ఆయన. మరి దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పి తెలుసుకోవడానికి ఏ భగవద్గీతని మనకి భూమి మీదకి అందించిన వ్యాస భగవానుడు ఉన్నారో ఈ వ్యాస భగవానుని కొడుకు పుత్రుడే శుక మహర్షి. ఆ శుక మహర్షి నీకు జ్ఞానాన్ని బోధిస్తాడు. ఆ 7 రోజుల్లో నువ్వు జ్ఞానాన్ని నేర్చుకొని మోక్షాన్ని సంపాదించు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానం ద్వారా మోక్షం కానీ తీర్థయాత్రల వల్ల మోక్షము, రథం వల్ల మోక్షము, వ్రతం వల్ల మోక్షమని, పూజల వల్ల మోక్షము, వీటి వల్ల మోక్షమని ఎక్కడా లేదు. దేని వల్ల మోక్షం ఉంది? జ్ఞానం వల్ల, ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల మోక్షము. మరి జ్ఞానం అంటే ఏందో మనం తెలుసుకుందాం మళ్ళీ నెక్స్ట్. జ్ఞానం అంటే ఏ జ్ఞానం కావాలి, ఏ జ్ఞానం వస్తే మనకు మోక్షం వస్తుంది. అక్కడ శుక మహర్షి దగ్గరికి ఈ యొక్క గురువు తీసుకెళ్ళిండు. ఏ గురువు అంటే మెడలో, ఆ మెడలో వేసిన గురువు ఎందుకు కోపం రావాలంటే సత్యం తెలుసుకున్నాడు. కలి పురుషుడు ఉన్నాడు కాబట్టి నెత్తి మీద అప్పుడు ఆయన అందుకు కోపం రావాలి, సత్యం తెలుసుకొని ఈయనకి మోక్షం కావాలి 7 రోజుల్లో. చూడండి, మహాత్ముడైతే తప్ప 7 రోజుల్లో మోక్షం పొంద. మనసుండోళ్ళకి 7 రోజులు కాదు 7 జన్మలు ఎత్తినా మోక్షం తెచ్చుకోము, వస్తుంది, తెచ్చుకునే మార్గంలో మనం లేం కాబట్టి. ఇక్కడ ఏంటంటే మరి 7 రోజుల్లో ఎందుకు ఆయనకు అంత తొందరగా వచ్చింది? ధర్మంతో ఉన్నాడు, సత్యంతో ఉన్నాడు కాబట్టి. మరి 7 రోజుల్లో మరి ఎందుకు ఈయనకు పాము వల్లనే ఎందుకు అంటే అది మనకి ధర్మరాజు నుంచి వచ్చిన ఒక శాపన. ఏదో ఒక రోజు మీ వంశంలో ఒకరిని నా తక్షకుడు అనే పాము వచ్చి చంపేస్తాడు అని ఆయన వాళ్ళకి ఆ వంశానికి ఒక శాపన ఉంటుంది. అలా ఎప్పుడైతే ఆ యొక్క జ్ఞానాన్ని నేర్చుకుంటావో నీకు మోక్షం వస్తుంది అని ఈ గురువు చెప్పగానే చూడండి ఎంత తపననో మీరు వినండి. నీళ్లు తాగకుండా, అన్నం తినకుండా, ఒక గదిలో నిద్రపోకుండా 7 రాత్రులు 7 పగళ్ళు కలిపి శుక మహర్షి పాదాల దగ్గర శరణాగతితో కూర్చొని అరిషడ్ వర్గాలన్నింటినీ తొలగించుకోవటానికి ఆయన పాదాల దగ్గర కూర్చొని 7 రాత్రులు 7 పగళ్ళు భాగవత జ్ఞానాన్ని.